ఓం శ్రీ గురువే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు హస్తరేఖ జ్యోతిష్యంలో భాగంగా బుద్ధిరేఖ గురించి, బుద్ధిరేఖ చాలా ఇంపార్టెంట్. తర్వాత ఈ బుద్ధిరేఖ పూర్తి అయిపోయిన తర్వాత ఆయుష్ ఆత్మరేఖ గురించి చెప్తాను. ఈ బుద్ధిరేఖ అనేటువంటిది అదృష్ట రేఖ నుండి బయలుదేరిన అదృష్ట అలా ఉంటుంది. అదృష్ట రేఖ అంటే ఇది ధనరేఖ. అదృష్ట రేఖ నుండి బయలుదేరిన బుద్ధిరేఖ వల్ల జీవిత మధ్యలో మంచికి మార్పు చెందేవారుగా చురుకు కలిగి పైకి వచ్చుట పెద్దవారి సహాయ సహకారము తెలివితేటల వలన పైకి వచ్చును. పెద్దవారి సహాయ సహకారాల వల్ల తెలివితేటల వల్ల పైకి వచ్చును. అదేవిధంగా రవిరేఖ నుండి బయలుదేరిన ఈ విధంగా చూడండి, ఇది రవిరేఖ. రవిరేఖ అంటే ఉంగరపు వేలుకి మధ్యలో నుంచి రవిరేఖ నుండి బుద్ధిరేఖ బయలుదేరితే ప్రపంచ విషయాల్లో అతీతుడై ఉండును. ప్రపంచ విషయాల్లో అతీతుడయ్యే వారికి బుద్ధిరేఖ రవిస్థానం నుండి బయలుదేరును. అదేవిధంగా బుద్ధిరేఖ యొక్క గుణగణాలను బట్టి మనం అతని యొక్క బుద్ధి ఏ పాటితో తెలుసుకోవచ్చు. అదేవిధంగా క్రాపు బుద్ధిరేఖ ముక్కలు ముక్కలుగా ఉన్నప్పటికీ బుద్ధిరేఖ ఎవరికైతే ముక్కలు ముక్కలుగా ఉంటుందో అదేవిధంగా ఈ విధంగా బుద్ధిరేఖ ముక్కలు ముక్కలుగా ఉన్న ఎడల, అదేవిధంగా ఎక్కువ గ్యాప్ ఉన్నా, అంటే బుద్ధిరేఖకి చూడండి ఆయుష్ రేఖకి ఎక్కువ గ్యాప్ ఉన్నా నిమిష నిమిషానికి ఆలోచనలు మారేవారుగా, హిస్టీరియా, నిద్రలేమి, మెదడు సంబంధ వ్యాధులు ఎక్కువ గ్యాప్ ఉంటాయి బాధపడేవారుగా, వీరు తిరుగుబాటుదారులుగా, విప్లవకారులుగా వేళ్ల శివ ఉందరు. వేళ్ల చివర కోణములు ఎక్కువగా ఉండినా మెండు ఉండినా దురస్థితనము కొంత తగ్గును. వేళ్ళు పొట్టిగా ఉన్న తొందరపాటుతనం ఉండును. ఈ వేళ్ళు అనేటివి పొట్టిగా ఉంటే తొందరపాటుతనము ఉండును. కనుపులు చిన్నవిగా ఉన్న గొప్ప విప్లవకారులుగా ఉందురు. ఈ కనుపులు అనేటువంటివి చిన్నవిగా ఉంటే విప్లవకారులుగా ఉందరు. అదేవిధంగా జీవిత రేఖ లోపల నుండి వచ్చిన కయ్యాలకి ఈ జీవిత రేఖ ఈ లోపల నుంచి ఈ రేఖ వస్తే కయ్యాలకి కాలు దువ్వేరుగా, కయ్యాలకి కాలు దువ్వేవారుగా ఉందురు. కయ్యాల కాలు దువ్వేవారుగా జీవిత రేఖ లోపల నుంచి బుద్ధి రేఖ కనిస్తే గోడ వరకు ఎప్పుడెప్పుడు అని ఉంటారు. అదేవిధంగా జగడాలు, చంచల స్వభావము, తరచూ నిర్ణయాలు మార్చుకుని పెద్ద పెద్ద నిర్ణయాలు చేసి నెరవేర్చుకున్న సాహసము నుండి పెద్ద పెద్ద నిర్ణయాలు చేసి సాధించుకునే సాహసంతో ప్రయత్నించి సఫలమవుతారు. ఈ విధంగా లోపల నుంచి వస్తే అదేవిధంగా అకాల కయ్యాలకు లేవదీయుటకు ప్రయత్నించేవారు బుద్ధిరేఖ గుత్తి వైపు ఎక్కువగా వలి ఉన్న ఈ బుద్ధిరేఖ అనేటువంటిది ఇలా గుత్తి వైపు అంటే కిందకి వాలి ఎక్కువగా వాలి ఉన్న ఎక్కువగా వాలి ఉన్న లేక చంద్రస్థానం ఈ విధంగా లేకపోతే చంద్రస్థానం మీదకున్న చంద్రస్థానం మీదకున్న వాలిన వయసు పెద్దగా కొద్దీ ఎక్కువ కష్టాలు పడను. బుద్ధిరేఖ కింద ఈ గుర్తు అంటే ఇది గుర్తుకున్న లేకపోతే చంద్రస్థానం మీదకి ఎక్కువగా వాలి ఉన్న వయసు పెరిగే కొద్దీ కష్టాలు పాల్గొను. అదేవిధంగా బుద్ధిరేఖ పొడవుగా గొలుసుకట్టుగా ఉన్న బుద్ధిరేఖ అనేటువంటిది గొలుసుగా పొడవుగా గొలుసుకట్టుగా ఉన్న ఎడల మానసిక నీరసం కలిగి ఆరోగ్యం చెడి మనసు చెడిపోవును. గొలుసు కట్టుకుని మానసిక నీరసం కలిగి ఆరోగ్యం చెడి మనసు చెడిపోవును. అధిక కోపం కలిగి చుట్టుపక్కల వారిని తినివేయవలనని కోపంగా ఉందరు. అదేవిధంగా బుద్ధిరేఖ ఆయుష్రేఖ నుండి బాగా పైకి పోయినా పిచ్చి అంటే ఈ యొక్క బుద్ధిరేఖ అనేటువంటిది ఆయుష్రేఖకి బుద్ధిరేఖ గ్యాప్ పైకి పోయినా బాగా పైకి పిచ్చి చేష్టలు కనపరుచును, పిచ్చి చేష్టలు కనపరిచేవారు ఉందును. బుద్ధిరేఖ మీద లంక గుర్తు ఉన్నా, ఈ బుద్ధిరేఖ మీద లంక చూడు, లంక గుర్తున్న దురదృష్టం, మనోవ్యాధి, అనారోగ్యం కలిగిందరు. బుద్ధిరేఖ వాలి గొలుసు మాదిరిగా ఉన్నా, ఈ విధంగా బుద్ధిరేఖ వాలి ఇలా గొలుసు మాదిరిగా ఉన్నా, గొలుసు మాదిరిగా బుద్ధిరేఖ వాలి ఉన్న విచారంతో స్పృహ తప్పి పడిపోసు ప్రాణానికి కూడా భంగం కలుగును. అదేవిధంగా అచ్చరచ్చట అచ్చట పచ్చలున్నా ఏ గ్రహ దెబ్బ కింద ఉన్నా ఆ దెబ్బ గ్రహ దోషాలు పరిగణించాలి. అచ్చరచ్చట పుట్టుమచ్చలు ఉంటాయి. ఈ ఎక్కడెక్కడ ఏ గ్రహం ఈ దీని కింద ఒక పుట్టుమచ్చ, లేదా గురుస్థానం కింద పుట్టుమచ్చ, రవి, ఈ విధంగా ఈ యొక్క వేళ యొక్క కింద అంటే ఏ గ్రహం కింద పుట్టుమచ్చ కింద బుద్ధిరేఖ మీద పుట్టుమచ్చలు ఉంటాయో ఆ గ్రహ దోషాలు అంటే గురుస్థానం కింద పుట్టుమచ్చ ఉంటే గురుదోషము, శని దోషము, రవి దోషము, బుధ దోషము ఉండును. అదేవిధంగా గురు దిబ్బ కింద శిరోరేఖ మీద లంక గుర్తున్న నీచమైన ఆలోచనలు, విద్యాశక్తి లేనివాడుగా వయసు 21 సంవత్సరాల్లో ఉండును. అదేవిధంగా శనిస్థానం కింద పుట్టుమచ్చ ఉన్న ఎడల బుద్ధిరేఖ మీద లంక ఉన్నా, అంటే గురుస్థానం కింద లంక, శనిస్థానం కింద లంక ఉన్న విచారం చూసి బాధపడుచు లంక మీద నుండి రేఖ గీతలు గీతలుగా ముక్కలు ముక్కలుగా ఏర్పడి ఉన్న, ఈ లంక నుండి మీద గీతలు గీతలుగా ఇలా ఉన్న ఆరోగ్యం చెడి, కోలుకుంటే కష్టము అని చెప్పవచ్చు. సూర్యస్థానం కింద శిరోరేఖ మీద లంక గుర్తు ఉన్న, ఈ సూర్యస్థానం కింద లంక గుర్తు ఉన్న 43-60 సంవత్సరాల వరకు కళ్ళు జబ్బులు ఉండును. 43 నుంచి 63 సంవత్సరాల మధ్య కళ్ళ జబ్బులు ఉండును. 3కు మించిన ఈ లంక గుర్తులు అనేటువంటివి 3కు మించి లేదా 4-5 వరకు ఉండే గుడ్డివాడుగును. బుధస్థానం కింద లంక ఉన్న ముసలితనంలో నరముల బలహీనత. బుధస్థానం కింద లంక గుర్తుంటే ముసలితనంలో మనోవ్యాధి ఎక్కువ. జీవితరేఖ శిరోరేఖ మధ్య ఖాళీ చాలా చాలా తక్కువ ఉన్న, అంటే ఈ రెండు రేఖల మధ్య ఖాళీ చాలా తక్కువ ఉన్న ఎడల చాలా మంచిది. స్వతంత్ర ఆలోచన, స్వల్పకాలంలో న్యాయ నిర్ధారణ చేయగల శక్తి, జీవితాన్ని నడపడంలో సాహసము, మానశక్తి కలుగును. విడిపోయిన శిరోరేఖ చిన్నగా, అందంగా, బాగుగా, చేతికి అడ్డంగా పోయిన తోటి ప్రజల మీద అధికార శక్తి కలుగును. అంటే ఈ విధంగా రేఖ విడిపోయి ఇలా వచ్చింది, ఇలా విడిపోయి అడ్డంగా వస్తే ప్రజల మీద అధికారము చలాయించగల శక్తియుక్తులు పొందేవారును వారు. తలకి సంబంధించిన తెలివితేటలు, తలనొప్పి, ప్రపంచ జ్ఞానము, జ్వరముల గురించి తెలిపేది శీర్షరేఖ. శీర్షరేఖ, శిరోరేఖ, బుద్ధిరేఖ ఒకటే. శీర్షరేఖకు ఆయుషరేఖ కొంచెం తగులుతూ, ఆయుషరేఖ కొంచెం తగులుతూ వంక కలిగిన మంచిది. చూడు, ఈ విధంగా వంకలాగా ఆయుషరేఖ కొంచెం తగులుతూ ఇట్లా వంకరాగా ఉంటే మంచిది. సన్నము, లోతు, సన్నముగా ఉన్న ఈ రేఖ సన్నముగా ఉన్న, లోతుగా ఉన్న, లోతున్న, దీర్ఘము, చక్కటి రంగు ఉండటం మంచిది. శీర్షరేఖ వంకర లేక పైకి దెబ్బలు, వంకర లేక పైకి దెబ్బలు, వేళ్ల వైపునకు కొనలు ఎత్తి పెట్టుకుని ఉండిన వారికి అదృష్టము. శీర్షరేఖ వంకర లేక పైకి దెబ్బలు అంటే వేళ్ళ వైపునకు కొనలు ఎత్తిపట్టి కొని ఉన్న వారికి అదృష్టము, పేరు ప్రఖ్యాతులు. అంటే ఈ రేఖ అనేటువంటిది ఇలా ఉండాలి. చూడండి, ఇలా ఉండాలి. అంటే ఈ విధంగా కొనలు ఎత్తి పైకి ఉంటే పైకి ఎత్తినట్టు ఉండాలి. ఏ స్థానమైనా కావచ్చు, ఎలా కానీ, లేకపోతే ఎలా కానీ, లేకపోతే ఎలా కానీ, ఎలా కానీ పైకి ఎత్తి పెట్టుకొని ఉంటే ఉన్న వారికి అదృష్టం, పేరు ప్రఖ్యాతులు ఉండవు. అంటే ఎత్తి పెట్టుకుని ఉన్న వారికి అదృష్టం కానీ పేరు ప్రఖ్యాతులు ఉండవు. జీవితం దుఃఖదాయము. వృత్తి వ్యాపార సంబంధంలో ఉందండి. శనిదేవత ముందుగా ఆవహించి సత్య దరిద్రం. అంటే ఈ బుద్ధిరేఖ అనేటువంటిది ఎలా పైకి ఎలా ఉండకూడదు, అంటే దరిద్ర దేవత వెన్నంటి ఉండును. చూపుడు వేలు గురువేల మధ్య శీర్షరేఖ మీదకు వచ్చే వయసు 6 సంవత్సరాలు. ఇది చూపుడు వేలుకి ఈ విధంగా మధ్య వయసు 6 సంవత్సరాలు. అదేవిధంగా ఒక రెండో వేలు మధ్యకు శీర్షరేఖ మీద వయసు 25, 6, 25 సంవత్సరాలు మధ్య వేలుకి. అదేవిధంగా మూడో వేలు రవేలు మధ్య శీర్షరేఖ వయసు 42 సంవత్సరాలు. నాలుగు వేలు బుధ వేలు మధ్య శీర్షరేఖ వయసు 62 సంవత్సరాలు. శీర్షరేఖ బొటన వేలు ప్రక్కన పుట్టి చిటికిన వేలు చివరి వరకు అంతమందిన వయసును చూపుడు వేలు కింద నుండి గణితము లెక్కించవలెను. చూపుడు వేలు ఇక్కడి నుంచి బుద్ధిరేఖ యొక్క వయసును లెక్కించాలి. అదేవిధంగా శిరోరేఖ వడ్లగింజ లంక గుర్తు ఉన్న దోషము. శిరోరేఖ మీద వడ్లగింజ కానీ లంక గుర్తు కానీ ఉంటే అనారోగ్యం మంచిది. ఇది వడ్లగింజ రేఖ అనమాట. లంక గుర్తులు ఇలా ఉంటే దోషము, అనారోగ్యము. శిరోరేఖ శీలి కొంత దూరం పోయి ఆ కొనలు తిరిగి కలవడం కూడదు. అంటే శిరోరేఖ శీలి కొంత దూరం పోయి అంటే శిరోరేఖ ఇలా పోయి శీలి మళ్ళీ రెండు కొనలు కలవకూడదు. చూడండి, ఈ రెండు శీలు కలవకూడదు, కలితే అనారోగ్యం మంచిది కాదు. కొంత దూరం పోయి ఆ పోయిన తర్వాత కొనలు కలిసినా మంచిది కాదు. తలనొప్పి వగైరాలు, మనసు అస్వస్థతలోనవును. శనివేలు కింద దెబ్బ కింద శీర్షరేఖ తెగిన ప్రాణహాని. ఈ శనివేలు కింద ఈ బుద్ధిరేఖ తెగితే ప్రాణహాని. ఈ విధంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.